హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన రైతు భరోసా లేదా రైతు బంధు గురించి రేవంత్ అన్న ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. రైతు భరోసా ఎకరానికి 7000 ఇస్తానని మెన్షన్ చేయడం జరిగింది. దానిపై కీలక అప్డేట్ ఫ్రెండ్స్. చాలామందికి కట్ చేస్తామని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజము ఏమనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు భరోసా లేదా రైతు బంధుపై అప్డేట్. రైతులకు పెట్టుబడి సహాయం తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. రైతు భరోసా, రైతు బంధు పెట్టుబడి సాయం విడుదలపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఈ పథకాన్ని పక్కాగా అమలు చేసేందుకు వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలు సేకరించనుంది. శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు, బీడు భూముల వివరాలను నిర్ధారించనుంది. కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ భూములు, రోడ్ల, చెరువులను గుర్తించి అనర్హులను తేల్చనుంది. సాగయ్యే భూములను మాత్రమే భరోసా ఇవ్వనుంది. ఈ పథకం కింద ఎకరానికి 15,000 సహాయం చేయనుంది. వచ్చే సీజన్లో సాగు భూములు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామని ప్రభుత్వ బడ్జెట్ సమావేశంలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సాగు లెక్కలు తేల్చేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా ఉన్న సాగు భూమి ఎంత, బీడు పడ్డ భూమి ఎంత, రాళ్ళు గుట్టలు సేద్యానికి పనికిరాకుండా ఉన్న భూమి ఎంత, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సాగు చేయని భూముల్లో ఎన్ని ఎకరాల రైతు బంధు ఇచ్చారు, అందులో కొండలు గుట్టలు ఎన్ని ఉన్నాయని అంశాలు సమగ్ర వివరాలు స్వీకరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. క్షేత్రస్థాయి అధికారులు ప్రతి 1000 ఎకరాలకు ఒక సహాయకుని నియమిస్తే సాగు లెక్కలు పక్కగా తేల్చే అవకాశం ఉందన్నారు. ఏఈఓలు ఉంటున్నారు. రైతు బంధు లెక్కల ప్రకారం రాష్ట్రంలో 1.50 కోట్ల ఎకరాల పట్టభూములు ఉన్నాయి. ఫ్రెండ్స్, అర్థమైంది ఫ్రెండ్స్, రైతు బంధు ఎవరికి ఇస్తారు, ఎవరికి అనేది ఈ వీడియోలో అప్డేట్ అయితే ఇచ్చాను అనుకుంటున్నా. మరో అప్డేట్తో మేము ముందుంటాం friends. Please do subscribe more updates. Thank you.